ఏదైతే నిన్నటి వరకు రామ్ గోపాల్ వర్మ నా ఇష్టం వచ్చిన సినిమా తీసుకుంటా నన్ను పీకేదేంది అని మాట్లాడిన రామ్ గోపాల్ వర్మ నిన్న అకస్మాత్తుగా వచ్చి తెలంగాణలో జరిగిన డిబేట్కి ఏపీలో వచ్చి కంప్లైంట్ పెట్టడానికి గల కారణం ఏమనుకోవచ్చు అంటారు?
రామ్ గోపాల్ వర్మ గారు సినిమా డైరెక్టరు, ఆయన ఇష్టం వచ్చినట్టు సినిమాలు తీసుకోవచ్చు, ఎవరు కాదనరు. కానీ ప్రజలు మెచ్చే విధంగా, ప్రజలకి ఉపయోగపడే విధంగా సినిమాలు తీస్తే ఎవరు కూడా ఆక్షేపణ చేయరు. కానీ సమాజంలో కులాలు, మతాలు, వర్గాలకి ప్రజలను రెచ్చగొట్టే విధంగా సినిమాలు తీయటం అనేది ప్రజలు ఎవరు కూడా క్షమించరు. గతంలో దాదాపుగా 75 సంవత్సరాలు బట్టి సినిమాలు తీస్తూ ఉన్నారు. సినీ రంగంలో అనేక సినిమాలు, వేలాది సినిమాలు వచ్చినాయి. ఎక్కడ కూడా వివాదాలకు తావు లేకుండా ఉండి, ముఖ్యంగా సెన్సార్ బోర్డు వారు, ఒక సెన్సార్ బోర్డు ఉంది, వాళ్ళు కూడా ప్రతిదీ కూడా క్షుణ్ణంగా పరిశీలించి సమాజంలో ఎక్కడ ఇబ్బంది లేదంటేనే అటువంటి సినిమాలు రిలీజ్ చేయాలా. ఈ మధ్య మనం సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం, రామ్ గోపాల్ వర్మ గారు ఏదో తెలుగుదేశం పార్టీని వ్యతిరేకిస్తూ బాబు గారిని, లోకేష్ గారిని వేరే రకరకాల ఫేసులతో పెట్టి తీశారన్నారు. చాలా తప్పు, దుర్మార్గం. ఒక పార్టీకి కొమ్ము కాయటం అనేది చాలా దుర్మార్గం. పర్టికులర్గా ఒక కులాన్ని, ఒక మతాన్ని, లేదా ఒక పార్టీ వారిని కించపరిచే విధంగా తీయటం దుర్మార్గం. ఇటువంటి సినిమాల్ని రిలీజ్ కాకుండా అరికట్టాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం మీద ఉంటుంది. అటు తెలంగాణ ప్రభుత్వం కావచ్చు, ఇటు ఆంధ్రప్రదేశ్లో ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. అసలు అటువంటి వాళ్ళకి కొంచెం కఠిన శిక్షలు వేడే విధంగా కూడా ఇటువంటి తీసిన సినిమాలు చట్టాలు కూడా రూపొందించాల్సిన అవసరం ఉంది రాబోయే కాలంలో. గతంలో అనేక సినిమాలు చూసాం, మాయాబజారు, పాతాళ భైరవి, అసలు అయ్యే కాదు ఎన్నో, ఖైదీ సినిమా, ఖైదీ తీశాడు చిరంజీవి గారు బ్రహ్మాండంగా. అట్లానే పవన్ కళ్యాణ్ గారు ఎన్నో సినిమాలు తీశాడు. అట్లానే కాంతారావు గారు, ఎస్వి రంగారావు గారు, ఈ మధ్య తీసుకున్నటువంటి ఈ మధ్య యువ నాయకులు ఎంతోమంది, యువ హీరోలు ఎంతమంది తీస్తున్నా కూడా ఎక్కడ ఇబ్బంది, సమాజం మెచ్చుకునే విధంగా సినిమాలు తీశారు. ఈ మధ్య మీరు చూశారు, ట్రిపుల్ ఆర్ సినిమాకి అంతర్జాతీయ అవార్డు వచ్చింది, ట్రిపుల్ ఆర్ సినిమాకి ప్రభాస్ గారు, మరి జూనియర్ ఎన్టీఆర్ గారు అటువంటి చేశారు. మరి ఎందుకు ఈ కర్మ, ఈ రామ్ గోపాల్ గారు ఎందుకు పట్టింది ఈ కర్మ? రామ్ గోపాల్ వర్మకి ఏమన్నా చిక్కలేసి తిక్కల పనులు ఏమైనా చేస్తున్నాడా? ఇటువంటి కూడా క్షమించరానిటువంటి విషయం, ఇటువంటి చేయటం నేరం. ఇటువంటి చేసే వాళ్ళకి ఎవరికైనా సరే వీళ్ళ మీద కూడా కేసులు పెట్టాలా, తప్పకుండా కేసులు పెట్టి వాళ్ళను కూడా కోర్టుల్లో దోషులుగా నిలబెట్టాల్సిన బాధ్యత సమాజం మీద ఉంది. కాబట్టి ఎప్పుడైనా సరే రామ్ గోపాల్ వర్మ గారు జాగ్రత్తగా సమాజానికి పనికొచ్చే సినిమాలు తీయాలని హెచ్చరిస్తా ఉన్నాం. అటువంటి కాకుండా నీ ఇష్టం వచ్చినట్టు ఒక తెలుగుదేశం పార్టీ వారిని కించపరిచే విధంగా సినిమాలు తీస్తే వాటి నాణ్యం మీ వెంట పడి తరిమి ఈ ఆంధ్రాలో, తెలంగాణలో లేకుండా కూడా మిమ్మల్ని పారదోలుతామని హెచ్చరిస్తా ఉన్నా.